Hi friends, welcome back to our channel Padma smart creations. ఈరోజు నుంచి మేము మళ్ళీ మా కొత్తగా మేడ పైన మిద్దె తోటని ప్రారంభిస్తున్నాము. దీనికోసం మేమైతే పర్మనెంట్గా సిమెంటు కుండీలను అయితే కట్టించుకున్నాము. ఈ కుండీలని ఎంత వెడల్పు అలాగే ఎంత పొడవు ఎలా కట్టారు అన్నది ఈ వీడియోలో మీరు చూడొచ్చు. అలాగే ఎలాంటి మట్టిని మేము వాడాము అన్నది కూడా నేను చెప్తాను. చూస్తున్నారు కదా, కుండీలో ఇలా డ్రైనేజ్ కోసం వాటర్ అనేది కిందకి రావడం కోసం ఆ రకంగా మేము సెట్ చేసాము. దానికి ఒక పైపుని పెట్టి ఆ జాలీలు అనేవి మూసుకోకుండా ఈ రకంగా సెట్ చేసాము. అలాగే ఈ కుండీ పొడవు అయితే అడుగున్నర పెట్టుకున్నామండి. అలాగే వెడల్పు అయితే అడుగు పావు పెట్టాము. అలాగే మొత్తం అన్ని కుం మొత్తం చివరి వరకు అయితే కట్టేసుకున్నాము. కానీ మధ్య మధ్యలో ఇలాగా పార్టేషన్ లాగా కుండీలకైతే చేసేసుకున్నాం అన్నమాట. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే మేము నల్ల మట్టిని తెప్పించుకున్నాము. అలాగే ఇక్కడ ఇది బాగా మాగిన పశువుల ఎరువండి, ఆవుల ఎరువు ఉంటుంది కదా అదనమాట. అలాగే ఇక్కడ మూటల్లో చూస్తున్నదైతే మేము ఇంట్లో రెడీ చేసుకున్న కంపోస్ట్ అనమాట. అది కూడా వీటిలో కలిపేసి ఇప్పుడు మొక్కలకైతే వేసేస్తున్నాము. చూసారు కదా, బాగా అదే ఈ కుండీల్లో అయితే ఫిల్ చేసుకుంటున్నాము ఆ మట్టిని. మేము పాత మొక్కలు ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసేసిన మొక్కలు ఇలా కుండీ అడుగునైతే వేసేసాను నేను. వేసేసి ఇప్పుడు ఈ గత్తము అలాగే మట్టి రెండు కూడా సమానంగా కలుపుకున్నామండి. రెండు బాగా మిక్స్ చేసి సమానంగా వేస్తున్నాము. అలాగే కుండీలు కట్టిన తర్వాత దీనికి వాటర్ ప్రూఫింగ్ కూడా వేయించాము. అలాగే స్లాబ్ కూడా వేయించుకున్నాము. అలాగే కుండీలు కట్టేటప్పుడే వాటిలో నుంచి వాటర్ అనేది డ్రైనేజ్ అంటే కిందకి వెళ్ళిపోయేటట్టుగా జాలిగా అయితే పెట్టుకోవాలి. అంటే ఒక స్కోప్ ఇవ్వాలి, ఆ వాటర్ అంతా అక్కడికి వచ్చేటట్టుగా ఆ రకంగా మనం సెట్ చేయించుకోవాలి. ఇప్పుడు ఈ కుండీల్లో ఈ మట్టిని అయితే ఈ రకంగా ఫిల్ చేస్తున్నాము. అలాగే మధ్యలో మేము తయారు చేసుకున్న కంపోస్ట్ ఉంది కదండి, ఒక లేయర్ కింద ఆ కంపోస్ట్ని అయితే వేసేసాము. వేసేసి ఇలాగా మొత్తం కుండీలన్నీ కూడా ఫిల్ చేసేస్తున్నాం. చూస్తున్నారు కదా, ఇది ఇంట్లో తయారు చేసుకున్న కంపోస్ట్ అనమాట. ఇలా ప్రతిరోజు తీసిన కూరగాయ తొక్కలు, మట్టి రోజు కూడా ఇలా వేసి ఇలా కంపోస్ట్ని అయితే రెడీ చేసుకున్నామండి. అది కూడా ఇందులో ఫిల్ చేసుకున్నాము. అలాగే ఇక్కడ మీరు ఒకటి గమనించినట్లయితే మేము గోడకి ఇంకొంచెం గోడ కన్నా ఇంకా కొంచెం ముందుకి మొత్తం కుండీని అయితే మళ్ళీ రెడీ చేసుకున్నాం. అలాగే కింద గ్యాప్స్ కూడా ఇచ్చాము. ఎందుకంటే కింద వరకు కుండీని అయితే మేము కట్టుకోకుండా కొంచెం గ్యాప్ ఉంచి, అలాగే చిన్న చిన్న స్తంభాల్లాగా వేసి బీమ్స్ లాగా, ఏమంటారో నాకు తెలియదు, అలా వేసి ఆ వాటి మీద అయితే ఈ కుండీలను అయితే ఇలా మేము రెడీ చేసుకున్నాము. అలాగే కింద నుంచి మనకి డ్రైనేజ్ హోల్స్లో నుంచి వాటర్ అనేది వస్తుంది కదా, దానికైతే పైప్ కనెక్షన్ అయితే ఇవ్వలేదు. ఎందుకంటే మనం ఇందులో వేసిన ఎరువులు అవి కూడా మనకి వాటర్ వేసినప్పుడు ఎంతో కొంత కిందకైతే వాటర్తో పాటు వస్తుంది కదా, ఆ లిక్విడ్ అంతా కూడా కిందన మనం ఆ హోల్స్ దగ్గర ఒక చిన్న టబ్స్ కానీ ఏమన్నా పెట్టుకుంటే అందులోకి ఆ వాటర్ అంతా కలెక్ట్ అవుతుంది కదా, మళ్ళీ దాన్ని మనం మొక్కలకి యూజ్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో మేమైతే పైప్స్ని అయితే పెట్టుకోలేదండి, ఇలా ఓపెన్గానే ఉంచుకున్నాము. చూసారు కదా, మొత్తానికైతే మా కుండీలు ఇలా మట్టితో ఫిల్ చేసి రెడీగా పెట్టుకున్నాము. ఇక వర్షం పడినట్లయితే మనం విత్తనాలు పెట్టుకోవడానికి, మొక్కలు వేసుకోవడానికి మంచి టైం మనకి కుదిరినట్టే. చూస్తున్నారు కదా, ఇలాగా ఇక్కడ నుంచి మనం మిద్దె తోట మళ్ళీ స్టార్ట్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కొంతమందికైనా యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో నేనైతే ఇదంతా కూడా షూట్ చేసి మీకోసం పెడుతున్నాను. ఎవరికైనా యూజ్ అయినట్లుంటే తప్పకుండా మీరు కూడా ఇలా ప్రయత్నించండి, మొక్కల్ని పెంచండి, ఆరోగ్యంగా ఉండండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.